ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఇప్పుడు TET అండ్ DSCకి సంబంధించి తెలుగు థర్డ్ క్లాస్కు సంబంధించినటువంటి లెసన్స్ చూద్దాం. ఈ టెక్స్ట్ బుక్ ఇవన్నీ కూడా లెసన్స్. వానదేవుడు, బాలభీముడు, అమ్మ దయ, మన పండుగలు, కాకుల లెక్క, లేగదూడ, నీటి అందాలు, మతిమరుపు ఈగ, ఏమేమి చూడాలి, వేమన శతకం, ఇవన్నీ కూడా లెసన్స్ అండి. ఇవన్నీ కూడా ఫిల్ ఇన్ the blanks లాగా ఉన్నాయి చూడండి టెక్స్ట్ బుక్. ఇవన్నీ కూడా ఇంపార్టెంటే TET అండ్ DSCకి. చూడండి ఇక్కడ అక్షరాలు రౌండ్ చుట్టమని అడుగుతాను, గుర్తించండి అక్షరాలు. కింద అక్షరాలను ఉపయోగించి వీలైన పట్టికలో పదాలను రాయాలి. అడవి, వానదేవుడ పాఠం చూడండి, వానదేవుడు పాఠం. ఇవన్నీ కూడా మనకు TET అండ్ DSCకి చాలా ఉపయోగపడేటువంటివి. చూడండి ఇక్కడ మెథడాలజీలో ఉపయోగపడేటువంటివి ఇవన్నీ కూడా, ఇది ఇది ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. గేయం ఆధారంగా కింది పదాలను జతపరచాలి. ఇక్కడ నేను already fill in the blanks నేను జతపరిచాను. ఇక్కడ చూడండి, నల్లని ఎలా ఉంటాయి మేఘాలు, చక్కగా అంటే చకచక ఏముంటుంది, నీరుంటుంది. పేద సాదా బతుకులాలి. పన్నెండు పగరాలు, గుమ్మములు అంటే ఏంటి, నిండాలి. అన్నీ కూడా ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, నల్లని మేఘాలు అన్నీ కూడా చూడండి. ఇక్కడ వర్ణమాల, ఇక్కడ రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు, ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి. ఇది మెయిన్గా మనకు TET ఎగ్జామ్కి ఉపయోగపడేటువంటి మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట ఇది. చూడండి ఇక్కడ ఉంది అక్షరాలన్నీ కలిపి వర్ణమాల అంటాం. చూడండి, వర్ణమాల ఆ నుంచి ఔ వరకు గల అక్షరాలను అచ్చులు అంటారు. అర సున్నా సున్నా రెండు సున్నాలు ఇవన్నీ కూడా ఉభయాక్షరాలు అంటాం. అంటే ఇవన్నీ కూడా కలుపుకొని కా నుండి రౌతి వరకు గల అక్షరాలను హల్లులు అంటాం. చూడండి ఇవన్నీ కూడా మనకు టెట్లో చాలా చాలా అంటే చాలా కీలకమైన అంశాలు. ఒకసారి చూసుకోండి చూసుకోండి. నెక్స్ట్ బాలభీముడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ InnovativeThinkers.